ఎవరిని నమ్మాలి ఏమని నమ్మాలి దేశమంతా కూడా మేఘాలయలో మిస్ అయిన హనీమూన్ జంటలోని సోనం క్షేమంగా రావాలని కోరుకుంటున్నారు ఎందుకంటే హనీమూన్ కోసం ఇండోర్ నుంచి మేఘాలయ వెళ్లిన సమయంలో భర్త రాజా రఘువంశీ జూన్ రెండున పోలీసులకు లోయలో దొరికింది మరోవైపేమో సోనం ఆచుక్కి దొరకలేదు ఆమె సోదరుడు మాత్రం మా అక్కను మనుషులను అక్రమ రవాణా చేసే మోటా ఎత్తికేళ్ళ ఉండొచ్చు ఈ పాటికి బంగ్లాదేశ్ సరిహద్దు దాటించి ఉంటారు సిబిఐ ఎంక్వైరీ కావాలని డిమాండ్ చేశాడు కానీ ఈ కేసులో ట్విస్ట్ కి యావత్ దేశం షాక్ అయింది అసలేంటి మేఘాలయ హనీమూన్ జంట మిస్టరీ అనేది చూద్దాం ఇండోర్ కు చెందిన రాజా రఘువంశి అదే పట్టణానికి చెందిన సోనమ్కు మే పదకొండున పెళ్ళైంది రాజా తండ్రి ఇండోర్ లో పెద్ద ట్రాన్స్పోర్ట్ వ్యాపారి రాజా సోనంలో పెళ్లి ఘనంగా చేశారు అయితే హనీమూన్ ను మేఘాలయలో ప్లాన్ చేసుకున్నారు మే ఇరవై ఒకటిన షిర్లాంగ్ లో విమానం దిగారు అదే రోజున అక్కడ ఉన్న హోటల్లో బస్ చేశారు మరునాడు లోకల్లో ఉన్న కొన్ని ప్లేసెస్ అనుకున్నారు వెళ్ళారు ఆ తర్వాత అదే ఓ అద్దెకు తీసుకున్నారు దారిలో కొన్ని ప్రాంతాలను కూడా చూడొచ్చనేది అనేది వారి ఆలోచన చిరపుంజి ప్రాంతంలోని కొండలు కోనలు లోయలు జలపాతాలు అద్భుతంగా ఉంటాయి అక్కడ అందమైన బ్రిడ్జ్ పై ఫోటోలు తీసుకున్నారు వీడియోలు కూడా తీశారు ఆ తర్వాత నైట్ ఓ స్టే హోమ్ లో ఉన్నారు ఉదయం ఆ స్టే హోమ్ నుంచి బైక్ మీద బయటకు వచ్చారు చిరపుంజీ దగ్గరలోని లోని మావల గ్రామంలో రాజా సోనం తమ స్కూటీని పార్క్ చేశారు ఒక గైడ్ ను మాట్లాడుకుని నోంగ్రియాడ్ కొండపైకి ఎక్కారు అయితే పైకి వెళ్లిన తర్వాత తాము సొంతంగా కిందికి దిగి వస్తామని చెప్పి ఆ గైడ్కి డబ్బులిచ్చి పంపించేశారు రాజా సోనం అక్కడి నుంచి వీరి ఆచూకీ దొరకలేదు రాజా స్వరం తల్లిదండ్రులు బంధువులు కాల్ చేసినా కూడా రెస్పాండ్ లేదు వెంటనే రాజా సోదరుడు సోనం సోదరుడు షిల్లాంగ్ చేరుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు మరోవైపు పెళ్లి కొడుకు రాజా తండ్రి స్థానిక ఇండోర్ ఎంపీ సాయంతో సీఎం ను కలిసి తమ కొడుకు కోడలి ఆచూకీ కనిపెట్టాలని కోరారు మధ్యప్రదేశ్ సీఎం మేఘాలయ ముఖ్యమంత్రి సంగ్మాకు ఫోన్ చేశారు తమ రాష్ట్రానికి చెందిన రాజా స్వనం తప్పిపోయారు తొందరగా వారిని తమ రాష్ట్రానికి పంపేలా చూడాలని కోరారు దీంతో ఈ కేసు వైరల్ గా మారింది మేఘాలయ సీఎం వెంటనే డీజీపీని ఆదేశించారు ఎన్డీఆర్ఎఫ్ ఎస్టీఆర్ఎఫ్ లోకల్ పోలీసులు షిల్లాంగ్ నుంచి వెళ్లిన సీనియర్ పోలీస్ టీమ్స్ వెతకటం మొదలు పెట్టాయి దాదాపుగా పదకొండు రోజులు ఎలాంటి ఆచూకీ లేదు ఒక్క క్లూ కూడా లేదు పైగా భారీ వర్షాలతో మేఘాలయ మొత్తం చిత్తడిగా మారిపోయింది దీంతో రాజాస్వనం ఆచూకీ అస్సలు తెలియలేదు అయితే ఓ వ్యక్తి చాలా ఆలస్యంగా ఓ క్లూ ఇచ్చాడు ఒక స్కూటీ మామలా ఖ్యాత్ లో పార్క్ చేసి ఉందన్న విషయం పోలీసులకు సమాచారం ఇచ్చాడు చాలా లేట్ గా ఇక సిసిటివిలో ఉన్న రాజాస్వరంలో వెళ్లిన స్కూటీ కూడా అదే దీంతో ఆ ప్రాంతం మొత్తం జలడి పెట్టారు పోలీసులు కానీ ఆచూకీ మాత్రం దొరకలేదు ఇక తప్పదనుకుని ఏమైనా చనిపోయారా అన్న యాంగిల్ లో సాయం తీసుకున్నారు లోయలు ఉన్న ప్రాంతం డ్రోన్లతో డ్రోన్ లోయలో అడుగున ఉన్న బాడీని గుర్తించింది పోలీసులు దాన్ని రాజా మృతదేహంగా గుర్తించారు ఎంతో కష్టపడి ఆ లోయలో నుంచి రాజా మృతదేహం తీసుకొచ్చారు అయితే అదే బాడీ పక్కన ఆ రోజు సోనం ధరించిన వైట్ జాకెట్ కూడా ఉంది దీంతో పోలీసులు మరిన్ని అనుమానాలు వ్యక్తం చేశారు కాకపోతే రాజాను అత్యంత హేయంగా నరికి చంపారు పాత పాలనున్నట్లుగానే చంప పోలీసులను ఆశ్చర్యపరిచింది అతని చేతికి ఖరీదైన వాచ్ కూడా ఉంది మొత్తానికి ఇది దోపిడి దొంగల పని కాదని అర్థం చేసుకున్నారు ఎందుకంటే వేలుకున్న పెళ్లి ఉంగరం కూడా అలాగే ఉంది మరోవైపు రాజా ఫోన్ చివరి సిగ్నల్ అదే ప్రాంతంలో చూపించింది సోనం ఫోన్ సిగ్నల్ కూడా అక్కడే చివరిగా ఉన్నట్లు చూపించింది కానీ వారి ఫోన్లు మాత్రం అక్కడ లేవు స్విచ్ ఆఫ్ గానే చూపిస్తున్నాయి దీంతో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు మొత్తానికి కొత్త పెళ్లి కుడుకు రాజా హత్యకు గురయ్యాడు కొత్త పెళ్లి కూతురు ఎక్కడ మరి ఇదే ప్రశ్న వెంటాడింది అయితే ఇటు రాజా కుటుంబ సభ్యులు బంగ్లాదేశ్ కు మహిళలను అక్రమ రవాణా చేసే కిడ్నాప్ చేసి ఉండొచ్చని మీడియా ముందు అనుమానం వెళ్లబుచ్చారు ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పారు కానీ మేఘాలయ పోలీసులు ఆ వాదనను కొట్టిపారేశారు ఇక్కడ నుంచి సరిహద్దు ప్రాంతం కిడ్నాప్ చేసి వెళ్లడం అసాధ్యమన్నారు కానీ ఈ కేసులో ఒకేసారి రెండు ట్విస్టులు యావత్ దేశాన్ని షాక్ గురిచేశాయి మేఘాలయ సీఎం ఆదేశాలతో ఆ రాష్ట్ర పోలీసులు ఈ కేసును సీరియస్ గా విచారణ చేస్తున్నారు ఈ తాము లోని రాజాను చంపిన ముగ్గురిని అరెస్ట్ చేశాం యూపీ ఇండోర్ కు వెళ్లాయని మేఘాలయ డిజిపి మీడియా సమావేశంలో ప్రకటించారు రాజాను చంపించింది అతని భార్య సోనం నలుగురు కలిసి లోయ దగ్గర రాజాను తీవ్రంగా కత్తులతో దాడి చేసి చంపేశారు ఆ తర్వాత మృతదేహాన్ని లోయలో పడేసి వెళ్ళారు కొందరం సోనం కూడా వారితోనే వెళ్లింది ఆమె ప్రియుడిని కలిసేందుకు వెళ్లుండొచ్చ అని చెప్పారు పెళ్లికి ముందే సోనంకి ఎఫ్ఐఆర్ ఉంది ఆమె ప్రీడితో కలిసి జీవించేందుకు రాజాను చంపేసింది తమకు సుపారీ ఇచ్చింది కూడా సోనమేనని హంతకులు పోలీసుల విచారణలో తెలిపారని డీజీపీ ప్రకటించి సంచలనం సృష్టించారు అంతే ఒక్కసారిగా వారి కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు కేవలం వారు మాత్రమే కాదు మీడియా కూడా ఒక్కసారిగా షాక్ లకి వెళ్లిపోయింది వణికించింది వార్త బయటకు రాగానే యూపీలోని వారణాసి గాజీపూర్ మెయిన్ రోడ్ లో ఉన్న కాశీ ధాబాలో ఒంటరిగా కూర్చొందోనాం ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి తాను ఎక్కడే ఉన్నానని చెప్పింది ఈ లోపు ఆమె దగ్గరలో పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉందో ఓ వ్యక్తిని అడిగి పోలీసుల ముందు తానే వెళ్లి లొంగిపోయింది ఆ వెంటనే ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి పరీక్షలు చేయించారు ఆ వెంటనే పోలీసు స్టేషన్ లో ఉన్నతాధికారులు మేఘాలయ పోలీసులతో విచారణ గురించి మాట్లాడుతున్నారు మొత్తానికి ట్విస్ట్ అయితే బయటపడింది అయితే పెళ్లి ఫోటోలో ఉన్న సోనంకు బయట ఉన్న సోనంకు పోలికే లేదు మొత్తం మేకప్ తో పెళ్లిలో అందంగా తయారైంది కానీ మేకప్ తీస్తే గానీ ఆమెను గుర్తించడం చాలా కష్టం అందుకేనేమో మేఘాలయ నుంచి చాలా తెలివిగా తప్పించుకోగలిగింది ఇక మేఘాలయాల్లో మ్యాటర్ లీక్ కాగానే ఒంటరిగా సోనం పోలీసుల ముందు లొంగిపోయింది ఆమె ప్రీడిత కలిసి జీవించేందుకు హంతకులకు సుపారి ఇచ్చింది ఆమె ప్రియుడు ఆ హంతకులను తీసుకొచ్చాడు పేమెంట్ ఏమో ఆమె చేసింది ఆ తర్వాత తామిద్దరూ కూడా ఎక్కడ ఉన్నది ఎక్కడ దిగింది ఎక్కడెక్కడ ఆగుతామనే వివరాలను ఎప్పటికప్పుడు హంతకులకు చేరవేసింది తన భర్త కొత్త పెళ్లి ఊపులో సంతోషంగా ఉంటే ఒంటరిగా ఉన్న ప్రాంతానికి తీసుకెళ్లింది గైడ్ ఉంటే హత్య చేయలేమని తాము దిగి వస్తామని అతన్ని పంపించేసింది అక్కడే టూరిస్టుల మాదిరిగా మాట వేసిన హంతకులు ఒకేసారి వచ్చి రాజా మీద కత్తులతో దాడి చేసి చంపేశారు పక్కనే ఉన్న లోయలోకి విసిరేశారు అయితే మేఘాలయ పోలీసులు వేలాది కెమెరాలను పరిశీలించగా రాజా స్కూటీని ఫాలో అవుతూ నలుగురు వ్యక్తులు కనిపించారు వారంతా కూడా రాష్ట్రం దాటి వెళ్లిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉండగా వారిని వ్యూహాత్మకంగా పట్టుకున్నారు పోలీసులు కానీ నాలుగో వ్యక్తి పారిపోయాడు అతను సోనం లెవరని పోలీసులు భావిస్తున్నారు ఎందుకంటే హనీమూన్ కు కట్టుకున్న మొగుడితో వచ్చింది కానీ మొగుడిని చంపిన తర్వాత చేసుకుంది నీచురాలు మేఘాలయ పోలీసులు హంతకులను అరెస్ట్ చేయడంతో తప్పించి పోలీసులకు లొంగిపోయింది అసలు ఏం జరిగింది అనేది విచారిస్తే కానీ కుట్రకోణం హత్య సుపారి రాజాని ఎందుకు చంపింది ఆమె ప్రియుడు ఎవరనేది తెలుస్తుందని మేఘాలయ డీజీపీ ప్రకటించారు మేఘాలయ డీజీపీ ప్రెస్ మీట్ పెట్టగానే స్వరం తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చారు మా కూతురు చాలా మంచిదని మళ్లీ ప్రకటించారు పెద్దలు కుదిర్చిన పెళ్లి సోనం అంగీకరించింది మా కూతురు హంతకురాలు కాదని తెలిపారు ఆమె సోదరుడేమో బంగ్లాదేశ్ కథలు చెప్పి మీడియాను పోలీసులను తప్పుదో పట్టించాడు మరి తనకి విషయం తెలుసో తెలియదో కానీ మా అక్క నోటితో చెబితే గానీ మేము నమ్మం మా అక్క అమాయకురాలని ఎప్పటికీ కహనీలు చెబుతున్నాడు సరే ఒకవేళ ఆయన చెప్పిందే నిజమనుకున్నాం సోనం తన భర్తను చంపలేదనుకున్నాం మరైతే ఈ పదమూడు రోజులు ఏం పీకింది ఇప్పుడెందుకు తానే వచ్చి పోలీసులకు లొంగిపోయింది వేరే వ్యక్తులు భర్తను హత్య చేస్తే మేఘాలయ పోలీసులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదు మేఘాలయ పోలీసులు హంతకాలను పట్టుకోగానే ఎందుకు యూపీ పోలీసుల ముందు లొంగిపోయిందని ప్రశ్నిస్తే సోనం తల్లిదండ్రుల దగ్గర సమాధానం లేదు పైగా మేఘాలయ సీఎం అబద్దాలు ఆడుతున్నాడు మా అల్లుడి హత్యలో ఆ రాష్ట్ర పోలీసుల ప్రమేయం ఉందని అతిగా మీడియా ముందు మాట్లాడుతున్నాడు సోదరుడు మరోవైపు మేఘాలయలోని నెటిజన్లు సోనంపై పోస్తున్నారు ఈ నీచరాలు భర్తను చంపింది ఈవిడ కారణంగా మేఘాలయ మీద తప్పుడు వార్తలు వినాల్సి వచ్చిందని ఫైర్ అవుతున్నారు మరోవైపు తమ కొడుకును కోడలే చంపిందని పోలీసుల ద్వారా తెలుసుకుని రాజా తల్లిదండ్రులు కన్నీరు మునీరు అవుతున్నారు ఆమెకి ఇష్టం లేకుంటే వదిలేస్తే మా కొడుకు హాయిగా బ్రతికేవాడు ప్రీడి కోసం చంపాల్సిన అవసరం ఏముంటుందని రోధిస్తున్నారు తన ప్రియుడితో లేచిపోయినా మా కొడుకు ప్రాణాలతో ఉండేవాడంటూ రోదిస్తున్న రోధిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టించింది అయితే మేఘాలయ సీఎం సంగ మాత్రం తమ పోలీసుల పనితీరును మెచ్చుకున్నారు మాకు ఫిర్యాదు చేసిన వారం లోపలే ఎలాంటి క్లూ లేని కేసును ఛేదించారని పొగిడారు అయితే సోనంను మేఘాలయ పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది ఇప్పటికే మధ్యప్రదేశ్ కు చెందిన ముగ్గురు హంతకులు పోలీసులు అదుపులో ఉన్నారు నాలుగో వ్యక్తి కోసం వెంటాడుతున్నారు అలా పెళ్లైన పది రోజులకే భర్తను చంపేసింది నీచరాలు అమ్మాయి ఆమె భర్త తన భార్యతో కొత్త జీవితాన్ని ఎంజాయ్ చేద్దామనుకున్నాడు కానీ పీడి మోజులో చంపి యావత్ దేశాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది యావత్ దేశం మాత్రం సోనం ఎవరో కిడ్నాప్ చేసేశారు ఆమె క్షేమంగా రావాలని కోరుకున్నారు కానీ ఆమె స్టైల్ గా వచ్చి పోలీసులకు లొంగిపోయింది మరి ఈ కేసు మీరు విన్నప్పుడు మీకు ఎలాంటి అనుమానం మొదట కలిగింది కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే సోనంకి ఎలాంటి శిక్ష వేయాలి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి యూట్యూబ్ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో ఉండేలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి